ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
స్వదేశీ సంకల్పం, ఆత్మనిర్భర భారత్ పథం. విదేశీ వద్దు, స్వదేశీ ముద్దు! ఇదే నరేంద్ర మోడీ మంత్రం. ఆత్మనిర్భర్ భారత్ పిలుపు ద్వారా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు భారత ఆర్థిక వ్యవస్థను, స్వదేశీ ఉత్పత్తులను, స్థానిక నైపుణ్యాలను బలోపేతం చేసే ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. “Vocal for Local” నుంచి “Local to Global” దిశగా భారత్ నడుస్తోంది. ఖాదీ నుంచి బ్రహ్మోస్ వరకు, దీపం నుంచి డిజిటల్ UPI వరకు — ప్రతి రంగంలో స్వదేశీ శక్తి ప్రపంచానికి భారత ప్రతిభ చూపిస్తోంది. కోవిడ్ కాలంలో టీకాలు, పీపీఈ కిట్లు తయారు చేసి వంద కంటే ఎక్కువ దేశాలకు సహాయం చేసిన భారత్, వాక్సిన్ మైత్రి ద్వారా ప్రపంచానికి ప్రాణరక్షకుడిగా నిలిచింది. స్వదేశీ అంటే కేవలం వస్తువులు కాదు — ఇది ఆత్మగౌరవం, జాతీయ గర్వం. రైతుల చెమట, కార్మికుల శ్రమ, యువత ఆవిష్కరణలు ఈ ఉద్యమానికి బలం. రక్షణ రంగంలో కూడా భారత్ తేజస్, బ్రహ్మోస్, ఆర్టిలరీ ఎగుమతులతో ఆత్మనిర్భర మార్గంలో దూసుకెళ్తోంది.
ప్రతి దేశంలో ఉన్న ప్రతి గ్రామంలో కానీ, రాష్ట్రంలో ఉన్న ఒక విశిష్టత కానీ, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన తీసుకుంటున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అన్ని రంగాలు, శ్రామిక రంగం కానించి, వ్యవసాయ రంగం కానించి, ఇండస్ట్రీస్ కానించి, I T technology, information technology కానించి అన్ని రంగాలలో మనకున్న శక్తి, మనకున్న బలము, మనకున్న సంకల్పము, మనకున్న చేతి నైపుణ్యము, మనలో ఉన్న దృఢమైన ఒక పట్టుదలకి నిదర్శనంగా ఆయన తీసుకొచ్చినదే మన్ కీ బాత్ లో చూపిస్తున్న ధైర్యాన్ని. అంటే ప్రతి భారతీయుడిలో కూడా మన శక్తి ఏందో అని నిరూపించేదానికి తీసుకొచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే స్వామి వివేకానంద గారు ఏ రోజో చెప్పారు, ప్రతి అణువు కూడా దేశం కోసం ఉపయోగపడాలి. స్వరాజ్ అంటే రాజకీయ స్వేచ్ఛనిస్తుంది, స్వదేశీ అంటే ఆర్థిక స్వేచ్ఛనిస్తుందని ఆ రోజే స్వామి వివేకానంద గారు చెప్పడం జరిగింది. దాన్ని మూల సంకల్పంగా తీసుకొని ఈ రోజు దేశవ్యాప్తంగా మనకు తెలిసిన విషయాలు మూడు మూడు ఉన్నాయి. Make in India, make for global. అంటే అన్ని రంగాలు కూడా ఏవైతే టెక్నాలజీ పరంగా కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కానీ, హెవీ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, అలాగే వ్యవసాయ రంగానికి కానీ, వీటన్నిటిని ఒక కొత్త దిశగా తీసుకెళ్తూ ఆత్మనిర్భరలో భాగంలోగా వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు, అంటే ఒక పారిశ్రామిక అభివృద్ధి చెందాలంటే దానికి ఎంతో మంది నైపుణ్యమైన పని వాళ్ళు కావాలి, అలాగే పనిముట్లు కావాలి, కానీ కన్జ్యూమర్స్ కానీ వేయాలంటే కూడా ఒక క్రమబద్ధమైన ప్రణాళిక కావాలి. వీటన్నిటిని కూడా ఆయన చేయూతనిస్తూ ఈ రోజు మన దేశంలోనే కాదు ఇతర దేశాలకి వాటిని ఎగుమతి చేసే స్థాయికి భారతదేశంలో తీసుకొచ్చినదే ఆత్మనిర్భర భారత్. అదే కాకుండా ఇంకోటి గమనించండి, మన అందరికీ తెలుసు కోవిడ్ పాండమిక్లో అన్ని దేశాలు కూడా ఎంత ఇబ్బంది పడ్డాయి, తన రక్షణ కోసం ఎంత బాధపడ్డారో ఆ టైంలో భారతదేశంలో దగ్గర దగ్గర కోట్లాను కోట్ల టీకాలని, పీపీఈ కిట్లని దగ్గర దగ్గర వంద దేశాలకు పైన మనము సప్లై చేసి ఆ దేశాలకి వ్యాక్సిన్ మైత్రితో ప్రపంచ దేశాలకి భారతదేశము ప్రపంచ రక్షకుడు అయిన స్థానంలోకి వెళ్ళాం. అంటే ఈ భారతదేశంలో తీసుకొచ్చిన కోట్లాది కోట్ల టీకాలు వేరే దేశస్తులు కూడా టీకాలు ప్రొడక్షన్ చేశారు, కానీ వాటి మీద ఉండే నమ్మకం కన్నా భారతదేశం మీద ఉన్నటువంటి నమ్మకము ఏదైతే ఉందో దాన్ని ఈ రోజు నిరూపించాం. సో ఇది కూడా ఆత్మనిర్భర్ భారత్ లో ఒక భాగమే. సో అదే కాకుండా మనందరికీ తెలుసు స్వదేశీ. స్వదేశీ అంటే ఏదో వస్తువులని మాత్రం కాదు, స్వదేశీ అంటే కూడా మన అందరి ఆత్మ గౌరవం, జాతీయ గౌరవము, అలాగే ప్రతి శ్రామికుడి చెమట, ప్రతి రైతన్నది మన వాళ్ళ యొక్క కృషి, ఇవన్నీ కూడా స్వదేశీలోకే వస్తాయి. సో వీటన్నిటికి కూడా ఒక దిశానిర్దేశాన్ని తీసుకొచ్చి.